ఆనంద, సాంబార్లో ఎవరో విషం కలిపారని చెప్పి శరణ్య సాంబార్ని డైనింగ్ టేబుల్ మీద నుంచి పక్కకు నెట్టేసింది. దాంతో అనన్య చేతి మీద ఆ సాంబారు పడ్డది. అయినా మన ఇంట్లో సాంబార్లో ఎవరు విషం కలుపుతారు అని రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. ఏమో మావయ్య గారు, ఎవరో ఫోన్ చేసి చెప్పారు, అందుకే కంగారులో అలా చేశాను అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. మనసులో విషం పెట్టుకొని సాంబార్లో విషం పడిందంటావేంటమ్మి? నేను అయినా అనన్యకు సాంబార్తోనే అన్నం పెడుతున్నాను కదా, నిజంగా విషం కలుపుంటే గనక ఆ అన్నం తిని ఇప్పటికే అనన్య చచ్చిపోయి ఉండాలి కదా అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. అయినా ఈరోజు మన ఇంటికి పని మనిషే రాలేదు, పని మనిషి పేరు చెప్తున్నావేంటి? ఈ అమ్మాయిని చంపాలని ప్లాన్ చేసినట్టుంది, అందుకే వేడివేడి సాంబారు చేతి మీద పోసింది అని కాంచన చెప్తూ ఉంటుంది. అత్తయ్య గారు ఆగుతారా? జరిగింది సాంబారు మాత్రమే చేతి మీద పడటం, యాసిడ్ పడ్డట్టు ఫీల్ అవ్వకండి అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు. అదేంటి అల్లుడు గారు అలా మాట్లాడుతున్నారు? మనసు నిండా విషం పెట్టుకొని అనన్యను ఎప్పుడు చంపాలా అని ఈ శరణ్య చూస్తుంది అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. కాంచన పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, వాస్తవం ఏంటో తెలుసుకో అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఆనంద, వేడి వేడి సాంబారు చేతి మీద పడ్డది కాబట్టి సరిపోయింది, అదే ఇంకెక్కడైనా పడుంటే? అసలే మతి స్థిమితం లేని పిల్ల, తన గతం గురించి గుర్తుంచుకొని మనం ఇలా చేయటం కూడా కరెక్ట్ కాదు అని లీలావతి చెప్తూ ఉంటుంది. ఇక లీలావతి హ్యాండ్ వాష్ చేసుకొని భోజనం చేయకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అందరూ కూడా హ్యాండ్ వాష్ చేసుకొని భోజనం చేయకుండా వెళ్ళిపోతూ ఉంటే శరణ్య బాధపడుతూ ఉంటుంది. ఇక దర్శన్, ఆనంద భైరవి మాత్రమే శరణ్య దగ్గర ఉంటారు. శరణ్య, నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండాలమ్మా, అయినా నువ్వు తప్పు చేయవని నాకు నమ్మకం ఉంది అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. నీకు ఆ ఫోన్ కాల్ ఎక్కడి నుంచి వచ్చిందో నేను తెలుసుకుంటాను అని ఆనంద భైరవి లోపలికి వెళ్తుంది. శరణ్య, నేను నిన్ను నమ్ముతున్నాను, నువ్వు చెప్పింది నిజమేననుకుంటున్నాను, అయినా కాస్త జాగ్రత్తగా ఉండు, బీ కేర్ఫుల్ అని దర్శన్ చెప్తూ ఉంటే సరే అండి అని శరణ్య అంటుంది. దర్శన్ కూడా తినకుండా హ్యాండ్ వాష్ చేసుకుని లోపలికి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు రోహిత్ని బెయిల్ మీద షమీరా స్టేషన్ నుంచి బయటకు తీసుకొని వస్తూ ఉంటుంది. అమ్మ షమీరా, పోలీసులు బాగా కొల్లబోటు చేశారమ్మా, ఒళ్ళంతా నొప్పులుగా ఉంది అని చెప్పి ప్రకాష్ చెప్తూ ఉంటాడు. పోలీసుల చేతికి చిక్కితే అప్పుడు పరిస్థితి ఎలా ఉంటుందో నాకు తెలుసన్నయ్యా అని చెప్పి షమీరా చెప్తూ ఉంటుంది. అవును కదమ్మా, నువ్వు కూడా పోలీసుల చేతుల్లో దెబ్బలు తిన్నావు కదా అని చెప్పి ప్రకాష్ అంటూ ఉంటాడు. ఏంటన్నయ్య మనకి సమస్యలు, నేనేమో దర్శన్ని ప్రేమించడం, దర్శన్ కోసం పాకులాడుతూ ఉంటే దర్శన్ మాత్రం నీకు నాకు ఎలాంటి సంబంధం లేదని నా మొహం మీద చెప్పి వెళ్ళిపోయాడు. ఇక వాళ్ళిద్దరూ సంతోషంగా కాపురం చేసుకుంటుంటే మనం వాళ్ళిద్దరినీ విడగొట్టాలని చూస్తూ ఆనంద భైరవితో తన్నులు తినటం ఇదంతా అవసరం అన్నయ్య అని చెప్పి షమీరా అంటూ ఉంటుంది. అమ్మ షమీరా, నువ్వు బాధపడకు, దెబ్బలు గాయాలు తగిలింది నా ఒంటికి మాత్రమే, నా లక్ష్యం మాత్రం అలానే ఉంది. నా లక్ష్యం నువ్వు దర్శన్ ఒకటవ్వటం. ఏమి చేసైనా సరే దర్శన్ని సమీ శరణ్యను విడదీస్తాను, దర్శన్కి నీకు పెళ్లి జరిపిస్తాను అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. అన్నయ్య నిజంగా అలానే జరుగుతుందంటావా అని చెప్పి షమీర అడుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా దర్శన్కి నీకు పెళ్లి చేస్తానమ్మా. వాళ్ళిద్దరూ కలిసిపోయా అనుకుంటున్నారు, కానీ వాళ్ళిద్దరి కాపురంలో చిచ్చు పెడతాను, వాళ్ళిద్దరినీ విడదీస్తాను, నిన్ను దర్శన్కి దగ్గర చేస్తాను, నిన్ను వెతుక్కుంటూ దర్శన్ వచ్చేలా చేస్తాను అని చెప్పి ప్రకాష్ చెప్తూ ఉంటాడు. సరే అమ్మా, నేను ఎక్కువసేపు నుంచోలేకపోతున్నాను, ఇంటికి వెళ్దాం పదా అని చెప్పి ప్రకాష్ అంటాడు. నువ్వు సీట్లో కూర్చో అన్నయ్య, నేను డ్రైవింగ్ చేస్తాను అని చెప్పి షమీర చెప్తుంది. ఇక మరోవైపు ఆనంద భైరవి ఫోన్కి సరోజీరావు ఫోన్ చేస్తుంది. వదిన గారు బాగున్నారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. బాగున్నాను, మీరెలా ఉన్నారు అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. మేం కూడా బాగున్నాము, మీ అల్లుడు సత్యకు పోలీస్ జాబ్ వచ్చింది, ఆ గుడ్ న్యూస్ని మీకు చెప్దామని ఫోన్ చేశాను వదిన గారు. మీ అమ్మాయి జాతకము మా అబ్బాయి జాతకము పాలు నీళ్ళలా కలిసిపోయాయి వదిన గారు. ఇద్దరికి ఎంత తొందరగా కుదిరితే అంత తొందరగా ముహూర్తాలు పెట్టిస్తే బాగుంటుంది. మీ అమ్మాయి మా కోడలైన విశ వేళ విశేషం, మా అబ్బాయికి పోలీస్ జాబ్ కూడా వచ్చింది అని చెప్పి సరోజీరావు చెప్తూ ఉంటుంది. చాలా గొప్ప విషయం చెప్పారు, ముహూర్తాలదేముంది, మనం ఎప్పుడు అనుకుంటే అప్పుడు జరిపించుకోవడమే అని చెప్పి ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. అయితే పంతులు గారిని కనుక్కొని వాళ్ళ వాళ్ళ పేరు బలాలను పట్టి ఎప్పుడు ముహూర్తం ఉందో కనుక్కోండి వదిన గారు అని చెప్పి సరోజీరావు చెప్తూ ఉంటుంది. సరే వదిన గారు అని చెప్పి ఆనంద భైరవి చాలా సంతోషంగా రూమ్లోకి వెళ్తూ ఉంటే రోహిత్ కనిపిస్తాడు. నానా రోహిత్ అని చెప్పి ఆనంద భైరవి సంతోషంగా రోహిత్ దగ్గరకు వెళ్తుంది. పిన్ని ఏంటంత సంతోషంగా ఉన్నావు అని రోహిత్ అడుగుతూ ఉంటాడు. లహరిని పెళ్లి చేసుకోబోయే సత్యకు పోలీస్ జాబ్ వచ్చిందంట. లహరి వాళ్ళ అత్తగారు సరోజీరావు గారు ఇప్పుడే ఫోన్ చేశారు. మన లహరి ఆ ఇంట్లో కోడలిగా అడుగు పెట్టబోతున్న వేళ విశేషం, వాళ్ళ అబ్బాయికి ఉద్యోగం వచ్చిందని సంతోషపడుతుంది. తొందరగా నిశ్చితార్థం చేసేయాలని ఉరుకులు పెడుతుంది రోహిత్ అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. మన ఇంట్లో విషయాలన్నీ కూడా సెట్ అయిపోయాయి కదా పిన్ని, తొందరగా నిశ్చితార్థం జరిపిస్తే మన బాధ్యత కూడా తీరిపోతుంది అని రోహిత్ చెప్తూ ఉంటాడు. కరెక్ట్గా చెప్పావు రోహిత్ అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు సరోజీరావు దగ్గరికి తన కొడుకు సత్య వస్తాడు. నాన్న సత్య, ఇప్పుడే నీకు కాబోయే అత్తగారికి ఫోన్ చేసి నీకు పోలీసు ఉద్యోగం వచ్చిందని చెప్పాను, పంతులు గారిని కనుక్కొని మంచి ముహూర్తం కూడా పెట్టించమని చెప్పాను అని చెప్పి సరోజీరావు తన కొడుకు సత్యకు చెప్తూ ఉంటుంది. అవును, మహేష్ గురించి ఏమైనా తెలిసిందా అని చెప్పి సరోజీరావు అడుగుతూ ఉంటుంది. అమ్మ, వాడికి మొదటి నుంచి సర్ప్రైజ్లు ఇవ్వటం అలవాటు కదా, వాడు ఇప్పుడు కూడా మనకి సర్ప్రైజ్ ఇద్దామనుకుంటున్నాడేమో, సర్ప్రైజ్ ఏమో కానీ టెన్షన్గా ఉందమ్మా. ముహూర్తాలు పెట్టించి వాడు కనిపించకపోతే మనం ఏం చేయాలమ్మా? నా పెళ్లి గురించి నాకంటే ఎక్కువగా వా వాడే కలలు కన్నాడు. ముహూర్తం పెట్టించిన తర్వాత తీరా వాడు రాకపోతే ఎలా అమ్మా అని చెప్పి సత్య సరోజీరావుని అడుగుతూ ఉంటాడు. అమ్మా, వాళ్ళ ఫ్రెండ్స్ను కూడా అడిగాను, మహేష్ గురించి ఏం తెలియదు అంటున్నారు, అసలు వాడు ఎక్కడున్నట్టు అని సత్య అంటూ ఉంటాడు. సరేనాన్న, ఎక్కడ ఉన్నాడో వెతుకుదాం అని చెప్పి సరోజీరావు సత్యకు చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు గతంలో జరిగింది మన కళ్లకు కనిపిస్తూ ఉంటుంది. మహేష్ అంటే లహరి శరణ్య దేవుడికి పూజ చేసి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది.
రిసార్ట్లో పాయిజన్ కలిపిన జ్యూస్ ఇస్తే తాగి చచ్చిపోతే లహరి అతన్ని తీసుకెళ్లి పాతి పెడుతుంది కదా, అతనే మహేష్.
కుటుంబ సభ్యులంతా కూడా వెనుక నుంచుని దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటారు.
ఇదంతా కూడా మన కళ్ళకు ఆ సమయంలో కనిపిస్తూ ఉంటుంది.
దేవుడా, మా అక్కకు పిచ్చి తగ్గిపోయి మామూలు మనిషి అయ్యేలా నువ్వే చూడు దేవుడా. మా అక్క తన బుద్ధిని మార్చుకొని అందరితో కలిసి సంతోషంగా ఉండేలా నువ్వే చూడాలయ్యా అని చెప్పి శరణ్య దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. తనకు పిచ్చి తగ్గకపోయినా పర్వాలేదు, తన పిచ్చి వల్ల ఈ కుటుంబం మాట పడకూడదు, తన బుద్ధి సక్రమంగా ఉండేలా నువ్వే చూడు స్వామి అని చెప్పి శరణ్య దేవుడికి నమస్కారం చేసుకొని హారతిచ్చి కుటుంబ సభ్యులందరికీ కూడా హారతి ఇస్తుంది. శరణ్య కాంచన కనిపించకపోవడంతో అక్క ఇక్కడికి రాలేదు, అక్కకి హారతి ఇచ్చొద్దాం అని చెప్పి శరణ్య అనన్య దగ్గరకు వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడు అనన్య కాంచన ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అమ్మి, సరే నేను విడాకులు ఇచ్చి ఈ ఇంటి నుంచి పంపిద్దాం అనుకున్నావు, ఇక ఆ ప్లాన్ ఇక్కడే ఆగిపోయినట్టేనా అని చెప్పి కాంచన అనన్యను అడిగిపోతూ అడుగుతూ ఉంటుంది. శరణ్య దర్శన్ విడాకులు తీసుకొని ఖచ్చితంగా ఈ గుమ్మం నుంచి దాన్ని బయటికి పంపించేస్తాను అని చెప్పి అనన్య కాంచనకు చెప్తూ ఉంటుంది. అప్పుడే శరణ్య అక్క అక్క అని చెప్పి అంటూ ఉంటుంది. శరణ్యను చూసి అనన్య పిచ్చిదానిలా యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. అక్క హారతి తీసుకో అని చెప్పి శరణ్య అనన్యకు ఇస్తూ ఉంటే పిచ్చిదానిలాగా ప్లేట్ లాక్కుంటూ ఉంటుంది. అమ్మి హారతి తీసుకోవటం అలా కాదు ఇలా అని చెప్పి కాంచన చెప్తూ ఉంటే ఇక అనన్య హారతి తీసుకుంటూ ఉంటుంది. మా అమ్మి చాలా మంచిది, చెప్పగానే వింటుంది అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే శరణ్య ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. అమ్మ ఫోన్ చేస్తాంది, అమ్మ ఫోనే చేస్తున్నట్టుంది అని చెప్పి శరణ్య హారతి పళ్ళాన్ని అక్కడ పెట్టేసి ఫోన్ మాట్లాడటానికి పక్కకు వెళ్తుంది. ఈ పిచ్చి క్యారెక్టర్ని ఎలా యూజ్ చేసుకుంటానో చూడమ్మా అని చెప్పి అనన్య తన చీరను హారతి మీద పెడుతుంది. అమ్మి దీన్ని క్యారెక్టర్ యూజ్ చేసుకోవటం అనరు, నిజంగా పిచ్చి అంటారు అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. నేను చెప్పేది సరిగ్గా విను అని చెప్పి అనన్య కాంచనకు ఏదో చెప్తూ ఉంటుంది. అదంతా మనకు వినిపించదు. సరే అమ్మి అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఇక అనన్య హారతి పైన తన చీరను పెడుతుంది. చీర అంటుకుంటుంది. ఇక మంటలు వస్తూ ఉంటే కాంచన అల్లుడు గారు త్వరగా రండి, మా అమ్మిని కాపాడండి అని కాంచన అరుస్తూ ఉంటుంది. కాంచన అరుపులకు అందరూ కూడా పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటారు. శరణ్య కూడా ఫోన్ పక్కన పడేసి పరిగెత్తుకుంటూ వస్తుంది. ఎవరైనా అనన్యను కాపాడండి అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఈలోగా రోహిత్ ఒక టవల్ తీసుకొచ్చి ఆ టవల్ని మంటలపై వేస్తాడు. ఇక చీర కంటుకున్న నిప్పులన్నీ కూడా ఆరిపోతాయి. అమ్మి ఈరోజు లేచిన వేళ విశేషం చాలా బాగుంది అని చెప్పి కాంచన అనన్యకు చెప్తూ ఉంటుంది. అల్లుడు గారు సమయానికి వచ్చి నా కూతుర్ని కాపాడారు, లేకపోతే ఈ శరణ్య ఈరోజు నా కూతుర్ని చంపేసేది అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. కాంచన ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. పాపం నా కూతురు పిచ్చిదని కూడా చూడకుండా గతంలో చేసినవన్నీ మనసులో పెట్టుకొని ఈ శరణ్య ఇందాకలా సాంబారు పోసింది, ఇప్పుడు అగ్నికి ఆహుతి చేయాలనుకుంది అని కాంచన చెప్తూ ఉంటుంది. అమ్మ కాంచన నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకో, శరణ్య ఎలాంటిదో ఈ కుటుంబంలో అందరికీ తెలుసు అని చెప్పి రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. అదేంటన్నయ్య గారు అలా మాట్లాడుతున్నారు, నేను నిజమే చెప్తున్నాను అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. శరణ్య క్యారెక్టర్ ఎలాంటిదో ఈ ఇంట్లో అందరికీ తెలుసు అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. అంటే ఏంటి వదిన గారు, మేమే కావాలని నిప్పంటించుకున్నామంటున్నారా మీరు అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది.
అలా అయితే ఈ హారతి ఇక్కడికి ఎలా వచ్చింది అని కాంచన అడుగుతూ ఉంటుంది. అవునమ్మా శరణ్య, పూజ చేసి అందరికీ హారతి ఇచ్చింది నువ్వే కదా, హారతి ప్లేటు ఇక్కడెందుకు పెట్టావు అని లీలావతి అడుగుతూ ఉంటుంది. అక్కకు హారతి ఇచ్చిన తరువాత నా ఫోన్ మోగుతుంది అత్తయ్య గారు, అమ్మ ఫోన్ చేసింది మాట్లాడదామని చెప్పి అక్కకు దూరంగానే హారతి పళ్ళెం పెట్టి పక్కకు వెళ్ళి ఫోన్ మాట్లాడుతున్నాను, ఈలోగా ఇలా జరిగింది అని చెప్పి శరణ్య కంగారు పడుతూ ఉంటుంది. అంటే ఏం నమ్మి నువ్వనేది, నా కూతురే కావాలని చీరకు నిప్పంటించుకుంటుంది అంటున్నావు అంతేనా అని కాంచన అడుగుతూ ఉంటుంది. అనన్యకు మతి స్థిమితం లేదు, నిప్పును కూడా ఆట అనుకొని చీరకు అంటించుకుందేమో, నువ్వైతే శరణ్య అనన్య చీరకు నిప్పంటించడం కళ్ళారా చూడలేదు కదా కాంచన అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. చూడలేదంటే చూడలేదు వదిన గారు అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. అలాంటప్పుడు శరణ్యను అనటానికి వీల్లేదు అని చెప్పి ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. శరణ్య, అనన్య సంగతి నీకు తెలుసు కదా, అనన్య విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండు అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. పదమ్మి, నీ చీరకు నిప్పంటినా కూడా నిన్నే అంటున్నారు, ఈ ఇంట్లో వాళ్ళందరి సంగతి తెలిసి కూడా మన బాధను ఇలాగ చెప్పుకోవడం అనవసరం అని చెప్పి కాంచన అనన్యను తీసుకుని లోపలికి వెళ్తుంది. శరణ్య బాధపడుతూ గార్డెన్లో నుంచుంటుంది. దర్శన్ శరణ్య దగ్గరకు వచ్చి, శరణ్య ఏంటి ఇదంతా, కాంచన అత్తయ్య గారు చెప్పింది నేను నమ్మట్లేదు, అసలు ఏం జరిగింది అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. ఇందాకలు చెప్పింది తప్ప నాకేం తెలియదండి, అమ్మ ఫోన్ చేసిందని హారతి పళ్ళాన్ని దూరంగానే పెట్టి వెళ్ళాను, ఆ తర్వాత ఏం జరిగిందో నాకు తెలీదు, కానీ నా పైన ఇలాంటి నింద పడింది అని చెప్పి శరణ్య దర్శన్కి చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇదంతా కూడా ఆనందభైరవి దూరం నుంచి వింటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.